నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
కార్తీక మాసం సందర్భంగా విశాఖ జిల్లా యాదవ్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బీచ్ రోడ్లో ఉన్న శ్రీ శ్రీ రాధాకృష్ణ విగ్రహానికి ప్రత్యేక పూజ కార్యక్రమంలో విశాఖ జిల్లా తెలుగుదేశం అధ్యక్షులు మరియు గాజువాక శాసనసభ్యులు పల్లా శ్రీనివాసరావు, దక్షిణ నియోజకవర్గం శాసనసభ్యులు వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్, అలాగే విశాఖ జిల్లా యాదవ్ సంక్షేమ సంఘం అధ్యక్షులు అక్కరమణి వెంకట్రావు, విజయ నిర్మల, మాజీ శాసనసభ్యులు పిన్నింటి వరలక్ష్మి, భరణి, కాన రామారావు, కార్పొరేటర్ ఉరుకూటి నారాయణ, ఇతర యాదవ సంఘం సభ్యులు, ప్రజలు పాల్గొని స్వామికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ సందర్భంగా విశాఖ జిల్లా యాదవ సంక్షేమ సంఘం అధ్యక్షులు అక్కరమణి వెంకట్రావు మాట్లాడుతూ కార్తీక మాసంలో ప్రతి సంవత్సరం రాధాకృష్ణ మహోత్సవం సందర్భంగా పాలు, పెరుగు స్వామికి సమర్పించి అనంతరం బీచ్లో పాలు పెరుగుతో యాదమేళా నిర్వహించడం జరిగింది. ఆనవాయితీగా వస్తుందని, అలాగే ఈ ఏడాది కూడా స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశామని, దీనికి ఉత్తరాది నుంచి యాదవులందరూ వచ్చి పాల్గొన్నారని తెలిపారు.
ఓం గురుభ్యో నమః. శ్రీ చంద్రికాయ నమః. సభాసరస్వతికి నమస్కారం.
ఈరోజు యాభై సంవత్సరాల నుంచి జరుపుతున్న రాధాకృష్ణ మహోత్సవాలు ఆర్కే బీచ్ గోకుల్ పార్కులో ప్రతి పౌర్ణమికి, ప్రతి కార్తీక పౌర్ణమికి జరుపుతున్నా.
ఈరోజు విశాఖపట్నం బీచ్ రోడ్లో ఉన్నటువంటి శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క దేవాలయంలో ఒక ప్రత్యేకమైన సాగర తీరాన్ని, కార్తీక మాసంలో ఎక్కడ స్నానం చేసినా ఫలితం వస్తుంది అనుకుంటాం.
ఈరోజు పల్లా సింహాచలం గారు కూడా ఒంట్లో బాగాలేకపోయినా సరే ఆయన దర్శనానికి వచ్చారు.
అలాంటిది సాగర తీరాన్ని కూర్చొని ఆ శివకేశవుల యొక్క వైభవాన్ని వివరించమని చెప్పి నాకు ఆహ్వానం అందించినటువంటి యాదవ సంఘం శ్రీకృష్ణ మందిరం యొక్క కమిటీ సభ్యులందరికీ కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. కమిటీ సభ్యులందరూ చాలా మంది అక్కడ నిలబడి ఉన్నారు. కాసేపు ఇటు వచ్చి శివకేశవుల యొక్క విశిష్టాన్ని వింటూ ఈ యొక్క కృష్ణ పండుగని ఇంకొంచెం.
మన మేయర్ గారు వెళ్ళిపోయారా? భాగ్యానంద్ యూత్. సో ఇక్కడ రాత్రి బాలో రాత్రి పన్నెండు గంటలకు వెళ్ళామండి అందరూ ఇంటికి. ఈ అరేంజ్మెంట్స్ అన్ని చూసుకొని ముఖ్యంగా దాంట్లో భాగ్యానంద్, అలాగే బమ్మిడి ఎల్లాజీరావు స్పోర్ట్స్ మీట్ అంటే క్రికెట్ యాభై నాలుగు టీముల దగ్గర నుండి ఆడించాడు. సో ఇన్ని కార్యక్రమాలు అన్ని కూడా సక్సెస్ఫుల్ గా జరిగాయంటే ఇది రూపాయి రూపాయి కూడా అక్రమ వెంకట గారు ఇచ్చి మీరు చేయండి మేము ఉంటామని చెప్పేసి ఆయన మాకు భరోసా ఇవ్వడం, అన్ని కార్యక్రమాలకు కూడా డబ్బులు ఇచ్చి ఆయనే దగ్గరుండి మమ్మల్ని నడిపిస్తున్నారు. మేము ఓన్లీ కార్యక్రమం చేస్తున్నాం అంతే, డబ్బులన్నీ కూడా అక్రమ వెంకటరావు గారు ఇచ్చారు. సో అందువల్ల ఇందు మూలంగా నేను చెప్పేది ఏంటంటే మంచి మనసు ఉండి ఎవరు చేసినా చేయకపోయినా మీరు చేయండి, నేను ఎంత పెద్ద డబ్బు అని చేస్తానన్నారు. ఆయన గొప్ప మనిషికి మన అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అలాగే మధ్యాహ్నం భోజనాలు కూడా ఇక్కడ అరేంజ్ చేసాం. దూరం నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా ఇక్కడ ఈ కమ్యూనిటీ భవనంలో మంచి చక్కటి భోజనం ఏర్పాటు చేసాం.
ఈరోజు జరుగుతున్న ఈ పండుగ వేడుకకు మరి యాదవులందరూ కలిసి ఐకమత్యంగా అక్కర్మాని వెంకట్రావు గారు నూతన అధ్యక్షుడిగా ఎన్నుకోబడ్డారు. మరి ఎవరైతే పెద్దలు పూజ్యులు ఎమ్మెల్యే గారు పల్లా శ్రీనివాస్ గారు రాష్ట్ర తెలుగుదేశం అధ్యక్షులు, అలాగే సౌత్ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ గారు, మేయర్ గొలగాని హరివెంకట కుమారి శ్రీనివాస్ గారు, పెద్దలు పూజ్యులు పల్లా సింహాచలం గారు, బర్నికాని రామారావు గారు ఆధ్వర్యంలో ఏర్పరచబడిన నూతన అధ్యక్షులు అక్కర్మాని వెంకట్రావు గారి ఆధ్వర్యంలో ఒక పది రోజుల నుంచి కష్టపడి యువత కానీ పెద్దలు కానీ మరి గ్రామాల్లో ఉన్న పెద్దలు కానీ వివిధ సంఘాలు ఏవైతే గ్రామాల్లో యాదవ సంఘాలు ఉన్నాయో సంఘ పెద్దలు అందరూ కలిసి ఏకమత్యంగా ఈరోజు రాధాకృష్ణ మహోత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి మరి వెంకట్రావు గారు పెద్దపీట వేసి మరి తను అందరినీ కలుపుకుంటూ ఏదైతే ఖర్చు ఉందో దాన్ని కూడా తను భరిస్తూ తర్వాత ఏదైతే జరుగుతుందని చెప్పి అతను ఉత్సాహంగా యువతలు కానీ మరి గ్రామాల్లో ఉన్న పెద్దలు కానీ అందరినీ ప్రోత్సహించి ఈరోజు ఈ కార్యక్రమానికి పెద్దపీట వేశారు. మరి అలాగే ఈ పండగకి అందరినీ కూడా గ్రామాల ఇదిగా ఎవరైతే మరి నగర పరిషత్ ఇందులో నుండి గాజువాక మన జిల్లా జిల్లా కాకుండా మరి ఉత్తరాంధ్రలో మొత్తం కూడా కలిపి చేసుకున్నాము. ఇప్పుడైతే జిల్లాలు ఏర్పడ్డాయి. మొత్తం ప్రతి ఒక్కరిని ఒక యాదవులే కాకుండా అందరూ ఏదైతే భక్తులు ఉన్నారో అందరినీ కూడా పండక్కి ఆహ్వానిస్తూ ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
పౌర్ణమి రాధాకృష్ణ మహోత్సవం అనేది విశాఖ జిల్లాలో ఉన్న యాదవులందరూ కూడా ఇక్కడ అందరూ కూడా ఒక సమూహంగా వచ్చి ఇక్కడ సాయంత్రం అయ్యేసరికి పాలు పెరుగు అనే ఎల్లుమేళ ఉంటుంది. ఇక్కడ అందరూ కూడా ఇళ్ల నుంచి పాలు పెరుగు తెచ్చుకొని ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు రాధాకృష్ణకి పోస్తే తద్వారా ఈ సముద్రంలో ఒక పాలు పెరుగు ప్రవేశించి ఏదైతే పాల సముద్రం మీద ఆ విష్ణుమూర్తి పవలించి ఆ లక్ష్మీదేవి పవలింపు సేవలో ఉంటారో ఈ పాలు పెరుగు వెళ్ళి ఆయన కాలు తగులుతాయని ఒక నమ్మకంతో ఈరోజు కార్తీక పౌర్ణమి రోజు యాదవులందరూ కూడా ఇక్కడ సమూహమై ప్రతి సంవత్సరం కూడా జిల్లాలో ఉన్న యాదవులు, యాదవ సంఘాలు, యాదవ నాయకులు, వ్యాపారవేత్తలు, అలాగే ఇది ప్రత్యేకంగా యాదవులు జరుపుకునే పండుగ కాదు, చుట్టుపక్కల ఉన్న జిల్లాలో అందరూ కూడా ఈ సాయంత్రం పండగకి ఈ కోలాటాలు, డ్యాన్సులు ఇవన్నీ చూడడానికి ఫ్యామిలీస్తో, కుటుంబాలతో వస్తారు. అదే కాకుండా లాస్ట్ టైం కూడా బ్రహ్మాండంగా చేసాం.
ఈ సంవత్సరం దానికి మించి మరి తయారు చేస్తున్నాం. నెక్స్ట్ టైం ఇంకా బాగుంటుంది అని చెప్పేసి చెప్తున్నాను. ఇంకోటి అంటే ఈ మీడియా ద్వారా ఎవరైతే ఇళ్లలో టీవీలు, కేబుల్ టీవీలు ఇవన్నీ మానేయండి, ఒకసారి మీ పిల్లలతో ఈ సా ఈ పండగకు వస్తే ఇక్కడ ఉన్న ఆనందమే వేరు. సో ఈ యాదవ జాతి అంతా కూడా గర్వించేటట్టుగా ఇక్కడ పండగ జరుగుతుంది. అదేవిధంగా చుట్టుపక్కల ఉన్న యాదవులే కాదు, నాన్ యాదవస్ అని అందరూ కూడా రాధాకృష్ణుడు అనేవాడు ఒకరికే దేవుడు కాదు, ప్రపంచవ్యాప్తంగా ఆయన భక్తులు ఉన్నారు. అలాంటి కృష్ణ భగవానుడికి మా జిల్లాలో మాకు ఇక్కడ పండగ జరిపించే అవకాశం మాకు జరగడం మా అదృష్టంగా భావిస్తున్నాం. అలాగే నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా ఘనంగా చేస్తామని మీడియా ద్వారా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. Thank you.
జిల్లా యాదవ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో శ్రీరంగపురం కోకిల పార్క్ వద్ద జరుగుతున్న ఈ రాధాకృష్ణ మహోత్సవం చాలా వైభవంగా జరుగుతున్నాయి. ఎందుకంటే ఈ కార్తీక మాసం అనేది పవిత్రమైన రోజు. ఈ పవిత్రమైన రోజు ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో ఈ కార్తీక పౌర్ణాన్ని నిర్వహించుకుంటారు. అలాగే ఈ కార్తీక పౌర్ణాన్ని రాధాకృష్ణ మహోత్సవాలు అనేది యాదవ్ సార్లు సోదరులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమం చేస్తారు. ఈ కార్యక్రమానికి అందరూ ప్రజలు, భక్తులు, యాదవులు అందరూ అతిథులే. ఈ కార్యక్రమాన్ని చాలా చక్కగా ఈ రోజు జరుగుతుంది. సాయంత్రం అనేది దీపోత్సవం, ఇవన్నీ కార్యక్రమాలు, పాలు పెరుగు సముద్రంలో కలపడం ఇవన్నీ జరుగుతాయి. అలాగే ఈ కార్యక్రమానికి సంస్కృతిగా సంస్కృత కార్యక్రమాలు, కోలాటాలు, తప్పిడిగుళ్ళు, అలాగే స్టేజ్ ప్రోగ్రామ్స్, దశావతారాలు, గరిడీలు ఇవన్నీ కూడా సాయంత్రం నాలుగు గంటల నుంచి ఇక్కడ కడు వైభవంగా జరుగుతాయని ఈ సభముఖంగా మీకు తెలియపరుస్తున్నాం. అందరూ ఈ పండుగని చాలా చక్కగా ఈరోజు ఐకమత్యంగా జిల్లా సంఘ ఆధ్వర్యంలో జరుగుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.